మనం చెప్పుకునేటువంటి శ్లోకం ఏదైతే ఉందో అది 16వ శ్లోకం. కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యాస్తరుణతర శృంగారలహరి గభీరాభిర్వాగ్భిర్ విదతతి సతాం రంజనమమి అన్నారు శంకరాచార్యుల వారు. ఈ శ్లోకంలో అమ్మవారు ఉత్తమమైనటువంటి కవీంద్రుల చేత మాత్రమే వర్ణింపదగినటువంటి స్థాయి కలిగినటువంటిది. అమ్మ నిన్ను వర్ణించాలి అంటే సామాన్యులైనటువంటి మానవుల వల్ల కాను. నిన్ను పొగడాలి అన్నా, నీ గురించినటువంటి ఒక స్తోత్రాన్ని చెయ్యాలన్నా, నిన్ను విశేషంగా ఆరాధన భావంలోకి తెచ్చుకుని నీ యొక్క స్వరూపాన్ని ప్రకృతి స్వరూపంగా విశేషంగా వర్ణించాలన్నా ఎంతో ప్రజ్ఞ ఉండాలి. అటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి వారు ఎవరు అంటే కవీంద్రులు, పండితులు, ఇటువంటి వారందరూ కూడా. మీరందరూ కూడా ఏం చేస్తున్నారు? నిన్ను పొగిడేటప్పుడు, నిన్ను వర్ణించేటప్పుడు అరుణ అనేటువంటి నామంతో నిన్ను మొట్టమొదటిగా పిలుస్తూ ఉన్నారు. అరుణ అంటే ఏమిటి? అప్పుడే ఉదయిస్తున్నటువంటి సూర్యుని యొక్క ఎరుపుతనమే అరుణము అనేటువంటి వర్ణము కలిగినటువంటి ఒక రేఖ, కిరణ రేఖ అని చెప్తూ ఉంటాం. అది జగత్తంతా విస్తరిస్తుంది. ఆ విస్తరించినటువంటి ఆ అరుణము అనేటువంటి కిరణము వలనే జగత్తంతా కూడా చైతన్యంలోకి వెళ్తుంది అనేటువంటిది ప్రతీతి. కనుక అమ్మ, ఎవరైతే నిన్ను కొలుస్తారో, ఎవరైతే నిన్ను వర్ణిస్తారో, ఎవరైతే నిన్ను గూర్చినటువంటి భావనలను నిరంతరము మనస్సులో పెట్టుకుంటూ ఉంటారో అటువంటి వారి జీవితం అంతా కూడా అరుణమయమై, అంటే కాంతివంతమై, ఎరుపుదనంతో కూడుకున్నటువంటి చైతన్యంతో కూడుకున్నటువంటిదై ఆహ్లాదకరంగా, ఆనందకరంగా, ఐశ్వర్యప్రదాయకంగా ఉంటుంది అనేటువంటిది ఇందులో అంతరహస్యంగా చెప్తున్నారు. కనుక సరస్వతీదేవి భర్త అయినటువంటి బ్రహ్మదేవుడు కూడా తల్లి ఈ కవీంద్రులందరికీ కూడా ఉన్నతమైనటువంటి వాడు. అటువంటి బ్రహ్మగారు కూడా నిన్ను గురించినటువంటి విశేషతత్వాన్ని చెప్పలేక మౌనంగా ఉండిపోతూ ఉన్నాడు. కనుక నీ తత్వము, నీ గొప్పతనము, నీ వర్ణన ఎటువంటిది అంటే అమ్మ అనేటువంటి ఒక్క నామంతో మాకు లొంగేటువంటి తల్లివి గనక మేము పెద్దగా అనుకోవట్లేదు. కానీ ఏమాత్రము లభ్యము కానటువంటి సౌందర్యము, ఏమాత్రము లభ్యము కానటువంటి చైతన్యము కేవలం నీ అనుగ్రహం వలన మాత్రమే మేమందరం కూడా నిన్ను గూర్చినటువంటి ఆలోచన చేయడం కానీ, నిన్ను గూర్చినటువంటి మాటలు మాట్లాడడం కానీ చేయగలుగుతున్నాము అనేటువంటిది ఈ శ్లోకంలో చెబుతూ ఉన్నారు. ఈ శ్లోకాన్ని చదువుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే, ఏ కవీంద్రుల గురించి అయితే, పండితుల గురించి అయితే ఇక్కడ ప్రస్తావింపబడుతూ ఉందో వారందరి వలె మనలో కూడా ప్రజ్ఞాపాఠవాలు పెరుగుతాయి. కనుక ఈ శ్లోకాన్ని ఎలా చదువుకోవాలి, ఎన్నిసార్లు చదువుకోవాలి అంటే, వేకువజామున తూర్పు దిక్కుగా కూర్చొని 45 రోజుల పాటు నిత్యము కూడా ఈ శ్లోకాన్ని 1000 మార్లు కనుక పారాయణ చేసుకున్నట్లయితే, వేకువజామున అంటే అర్థం ఏమిటి అంటే వీలైనంత వరకు బ్రాహ్మీ ముహూర్త సమయంలో, సూర్యోదయం కాకుండా ఉన్నటువంటి సమయంలో లేచి మిగతా పనులన్నీ కూడా పూర్తి చేసుకుని అమ్మవారి ముందు 1000 సార్లు కూర్చుంటే ఇంకా మళ్ళీ లేవకుండా, అంటే 1000 సార్లు అంటే 2.5 గంటల నుంచి 3 గంటల సమయం పడుతూ ఉంటుంది. ఈ సమయంలో కనుక అలా కూర్చుని స్థిర పీఠం మీద కనుక ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకున్నట్లయితే కవీంద్రులమయ్యేటువంటి స్థితి. లేదండి మాకేం చదువు రాదు, అలా ఎలా కుదురుతుంది అంటే ఆ అమ్మ అనర్గళంగా వాక్శక్తిగా మనలోకి ప్రసరించి ప్రవాహము వంటి వాక్శక్తిని మనకు అనుగ్రహిస్తూ ఉంటుంది. ఆ వాక్ అంతా ఎవరిని గూర్చినటువంటి వాక్కు, లౌకికమైనటువంటి జిజ్ఞాసతో కూడుకున్నటువంటి వాక్కుగా కాకుండా అమ్మని గూర్చి మాత్రమే మాట్లాడగలిగేటువంటి వాక్కుని మనకి ప్రసాదిస్తూ ఉంటుంది. కనుక ఆ తల్లికి నమస్కరించడం తప్ప ఆ తల్లిని గురించినటువంటి అపారమైనటువంటి భక్తిని మనస్సులో పెంపొందించుకోవడం తప్ప ఇంకేమీ చేయలేనటువంటి అసమర్థులం. ఈ శ్లోకాన్ని చదువుకోవడం వల్ల వాక్ శక్తి, వాక్ శుద్ధి రెండు కూడా లభిస్తాయి. ఆడవాళ్ళకి మాట్లాడేటువంటి విధానంలో కొంత కొంత మనం ఎన్ని మాట్లాడినా సరే అవతల వాళ్ళకి తప్పుగా వినపడుతూ ఉంటుంది, దానిలో దోషాలు వెతుకుతూ ఉంటారు. కనుక ఆ దోషాల నుంచి విముక్తి పొందాలన్నా, మనం మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా అవతల వాళ్ళకి ఆనందదాయకంగా వినపడించాలన్నా ఈ శ్లోకాన్ని కనుక చదువుకున్నట్లయితే అటువంటి శక్తి లభిస్తూ ఉంటుంది, కవిత్వం సిద్ధిస్తూ ఉంటుంది, సభారంజకం చేయగలిగినటువంటి శక్తి కూడా, సామర్థ్యం కూడా ఈ శ్లోకాన్ని చదివేటువంటి వారికి లభిస్తూ ఉంటుంది. సభల్లో అక్కడ మాట్లాడేటప్పుడు కూడా అనంతమైనటువంటి వాక్ ప్రవాహం అక్కడ ఈ సాధకుడు అనేటువంటి వాడిని అమ్మ అనుగ్రహంగా కరుణిస్తూ ఉంటుంది. కనుక ఈ శ్లోకం అంత గొప్పది. ఏ శ్లోకం అయితే ఇప్పుడు మనం చదువుకున్నామో ఆ శ్లోకానికి సంబంధించినటువంటి రాగస్వరూపాన్ని కూడా ఒకసారి ఆవిష్కృతం చేసుకుందాం. 16వ శ్లోకం. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యాస్తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిర్విదధతి సతాం రంజనమమీ. ఈ శ్లోకాన్ని చదువుతున్నంత కాలము ఏ 45 రోజుల పాటు అయితే విశేషంగా పారాయణ చేయాలి, 1000 మార్లు రోజుకి అని చెప్పాము. ఈ శ్లోకాన్ని పారాయణ చేస్తున్నటువంటి సమయంలో తప్పనిసరిగా రోజు తేనెని అమ్మవారికి నివేదనగా కనుక సమర్పించినట్లయితే విశేషమైనటువంటి వాక్శుద్ధి, వాక్శక్తి, కవిత్వము, దాంతోపాటు సభారంజనం చేయగలిగేటువంటి సామర్థ్యత, ఇవన్నీ కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల.